తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఈ నెల పన్నెండవ తారీఖు ఆదివారం నాడు పిఎస్ఆర్ కన్వెన్షన్ మహబూబాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు మరియు బ్రాహ్మణులు అందరూ కూడా హాజరవుతున్నారు. మహబూబాబాద్ నుంచి కూడా మహబూబాబాద్ జిల్లా దీనికి ఓట్ చేస్తుంది కాబట్టి మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా బ్రాహ్మణులు ఎట్లాంటి శాఖాభేదం లేకుండా నియోగులు, బ్రాహ్మణులు, మధ్వలు, కరణాలు ఎవ్వరు అన్నది కాకుండా మార్వాడీస్ కానీ అందరూ బ్రాహ్మణులు అందరూ కూడా తప్పకుండా హాజరయ్యి అందరూ ఈ దీన్ని దిగ్విజయంగా, ఎందుకంటే మనం గత ఎనిమిది సంవత్సరాల క్రితం ఒకసారి ఏర్పాటు చేయడం జరిగింది. తిరిగి మళ్ళా ఇన్ని సంవత్సరాల తర్వాత మనం ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు మనం అంతా బలోపేతం చేసి మనం ఏంది అన్నది అందరికీ మహబూబాబాద్లో కూడా మనం ఉన్నాము అన్నది మన యొక్క ఉద్దేశంగా అందరికీ మన సంఖ్యాబలాన్ని చూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి అందరూ కూడా బ్రాహ్మణ బంధువులు అందరూ కూడా మొత్తం కూడా కుటుంబాలతో సహా రావాల్సిందిగా మహబూబాబాద్ జిల్లాలోని అందరినీ కూడా మేము మనసారా కోరుకుంటున్నాను. ప్రస్తుతం మన దగ్గర ధూపదీప నైవేద్యాల యొక్క వేతనాలు కానీ వచ్చే డబ్బు కానీ నెల నెల రావటం లేదు. దాంతోనే పూజారులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ విషయాన్ని ప్రత్యేకంగా చర్చించాల్సిందిగా రాష్ట్ర అధ్యక్షునికి రాష్ట్ర అధ్యక్షుడు వెన్నపల్లి జగన్మోహన్ రావు శర్మ గారిని కోరడం జరిగింది. వారు కూడా అందుకు అంగీకరించి అందరం కలిసేసి దాన్ని చేద్దాము, అవసరమైతే ప్రభుత్వం దగ్గరికి కూడా ఈ సమస్యను తీసుకెళ్లి సమస్య పరిష్కారాని కోసం అందరము ప్రయత్నం చేద్దామని తిరగడం జరిగింది. కాబట్టి డీడీఎన్ సభ్యులందరికీ కూడా మరొకసారి మనసారా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు అందరూ వస్తే మీ అందరి ముందట కూడా ఈ విషయాలను చర్చించుకుందాం, చర్చించుకొని పరిష్కార మార్గాలను చూసుకొని ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చుకుందాం అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను.
పన్నెండో తారీఖు మానుకోట పట్టణంలోని పిఎస్ఆర్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో టీబీఎస్ఎస్ రాష్ట్ర మహాసభ జరుగుతున్నది. రాబోయే ఎలక్షన్స్కు చివరి మీటింగ్గా ఈ యొక్క సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మహబూబాబాద్ జిల్లాలోని నూతనంగా ఎన్నుకోబడిన సభ్యులందరికీ కూడా పన్నెండో తారీఖు నాడు ప్రమాణ స్వీకారోత్సవం, మన యొక్క బ్రాహ్మణ సంఘం యొక్క ఇబ్బందులు, ఒడిదుడుకులు, మన యొక్క అవసరాల గురించి చర్చించి ఆ యొక్క అవసరాలను కూడా రాష్ట్ర కమిటీ ముందర ఈ యొక్క ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం కోసమే వారిని వేడుకోవడం జరుగుతుంది. ఈ సమస్యలన్నీ రాష్ట్ర కమిటీ మనకు పరిష్కారం చేసి మనకు మంచి జరిగేలా చూస్తారని చెప్పిన ఆశతోటి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేస్తూ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి ప్రముఖులందరూ కూడా వేద పండితులు, చదువుకున్నటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు, వ్యాపారులు, లాయర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, అన్ని వర్గాల వాళ్ళు, బ్రాహ్మణ సంఘానికి సంబంధించిన వాళ్ళని ప్రతి ఒక్కరు కూడా వస్తున్నారు. అట్లాగే మహబూబాబాద్ జిల్లాలోని బ్రాహ్మణ కుటుంబ సభ్యులు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలతో సహా కుటుంబ సభ్యులందరూ కూడా జిల్లా వ్యాప్తంగా వచ్చేసేసి ఈ యొక్క కార్యక్రమం అందరూ కూడా అక్కడ భోజన వసతి కూడా అందరికీ భోజనాలు చేసి విజయం చేయవలసిందిగా యావత్ బ్రాహ్మణ కూడా కోరడం జరుగుతున్నది.